ఉమ్మడి నెల్లూరు జిల్లా చిలుకూరు మండలం annambaka గ్రామంలో ఓ కుటుంబం తమకు ప్రాణహాని ఉందంటూ స్వతంత్ర టీవీని ఆశ్రయించింది. తమ పొలాలకు పాస్బుక్కులు చేయిస్తానని సుబ్రహ్మణ్యం పది లక్షల డబ్బులు తీసుకున్నారని బాధిత ఈశ్వరమ్మ కుటుంబం ఆవేదన వ్యక్తం చేసింది. ఈ విషయమై సుబ్రహ్మణ్యాన్ని ప్రశ్నించగా తమ వద్ద తీసుకున్న పొలం డాక్యుమెంట్స్ వేరొకరికి పంపించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. తమను ఇబ్బంది పెడుతున్న వారిపై చర్యలు తీసుకుని పొలాన్ని తమకు ఇప్పించి న్యాయం చేయాలని బాధితులు కోరారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
ప్రస్తుతం మనం ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం annambaka గ్రామంలో మనం ఉన్నాం. ఈ గ్రామానికి సంబంధించి ఒక కుటుంబాన్ని వేధిస్తూ ఆ కుటుంబం ఆస్తిని కాజేయాలని చెప్పి కూడా ఇబ్బంది పెడుతున్నారైతే ఒక కుటుంబం స్వతంత్ర టీవీని అయితే ఆశ్రయించిన పరిస్థితి అయితే ఉంది. అసలు ఏం జరిగింది, ఆ గ్రామానికి సంబంధించి ఏం జరిగిందో తెలుసుకోవడానికి మనతో పాటు ఆ గ్రామానికి సంబంధించిన కొంతమంది గ్రామస్తులు, గ్రామస్తులతో పాటు కూడా ఆ కుటుంబీకులు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దామా. చెప్పండి, ప్రధానంగా కూడా మీకు ఆ గ్రామంలో ఆస్తి కోసం మీ ప్రాణాల మీదకి వస్తున్నారని, అదేవిధంగా ఒక ఒక పది సంవత్సరాల క్రితం కూడా ప్రాణాలు తీయడానికి వెనకాలలేదని కూడా మీరు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మీకు పాస్బుక్లు చేస్తానంటూ పది లక్షల రూపాయలు మీ వద్ద తీసుకొని మిమ్మల్ని మోసం చేస్తున్నాడని కూడా మీరు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మీ ఆస్తికి వాళ్ళకి ఎలా వాళ్ళకి ఏం సంబంధం ఉంది, మీ ఆస్తి కాజేయాలని వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారు?
మా అత్తోళ్ళిద్దరు మా అత్తోళ్ళిద్దరు అప్పుడు మా ఆయన వికలాంగుడు, నన్ను చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నారు. కానీ మాది annambaka గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. కానీ ఇద్దరు అత్తలు మా ఆయన ఒక్కడే సాక్కున్నారు, పెద్ద అత్తకి పిల్లలు లేరు. సాక్కున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే మా అత్తలు ఉన్నప్పటి నుంచి ఏరే అతను ఆలకొండ సుబ్రహ్మణ్యం ఆయన ఆయన పది లక్షల డబ్బులు తీసుకుని డాక్యుమెంట్ తీసుకొని పాస్బుక్లు చేసిస్తానని చెప్పి తీసుకొని మమ్మల్ని మోసం చేశాడు. మోసం చేసి ఏరే అతన్ని ఎక్కదోలి మా ఇంటి మీదకి దోలాడు. ఇప్పుడు మా ఇంటి మీదకి పంపించి మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు. ఆల్రెడీ ఒకసారి కూడా అటాక్ జరిగింది నా మీద, నన్ను నా పిల్లల్ని చంపేయమని. ఇప్పుడు ఆ ఆస్తి మాది, మీకు సంబంధం లేదు, మీరు చేసుకునేదానికి లేదు అని కైలేక బండి కూడా దిగనీయటంలా మమ్మల్ని చిన్న ఇబ్బందులు పెట్టట్లా వాళ్ళు.
అధికారులకు కానీ అక్కడ లోకల్గా మీ ఊరు పెద్ద గ్రామ పెద్దలకు కానీ ఈ విషయాన్ని తీసుకెళ్లారా?
అందరికీ చెప్పాను, అందరికీ చెప్తే వాళ్ళు ఏంటంటే ఎవరు మాట వినట్లేదు. మీరేంది మా ఫ్యామిలీ గొడవ మాది అది ఇదని ఏదంటే అది మాట్లాడుతున్నాడు. మాకైతే ఏమీ తెలియట్లే, అసలు ఎవరితో మాట్లాడాలో కూడా తెలియడంలా.
మీ ఆయన మీ ఆయన ఏం చేస్తుంటారు?
మా ఆయన వికలాంగుడు సార్, మంచంలో ఉన్నాడు. అతనికిచ్చి చిన్న వయసులోనే పెళ్లి చేశారు. కానీ కష్టాలంటే కష్టాలు కాదు, ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు. హెల్త్ పరంగా కూడా మాకు కూడా ఎవరికీ బాగలేదు.
ఈ కుటుంబానికి సంబంధించి తన భర్త వికలాంగుడు, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా వికలాంగుడు కావడంతో పాటు కూడా ఈ కుటుంబానికి వేరే ఆధారం లేని పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుటుంబంపై కూడా గతంలో ఏదైతే ఉందో ఈ ఈ ఈశ్వరమ్మ అనే ఆమె పైన కూడా హత్యాయత్నం అయితే జరిగిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద కేసు కూడా నమోదు చేయించిన పరిస్థితి అయితే ఉంది. నమోదు చేసిన అనంతరం కేసు ప్రూవ్ అవడంతో పాటు కూడా అతనికి శిక్ష పడిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ శిక్ష పడడంతో పాటు కూడా అప్పటి నుండే ఇలా ఆస్తి కాజేయాలని చూస్తున్న కొంతమంది అయితే మళ్ళీ కక్ష కట్టి ఆ కక్ష కట్టిన వారందరూ కూడా ఈ పొలాల్లోకి వాళ్ళని వెళ్ళనీయకుండా చేస్తున్నారని కూడా ఆ కుటుంబీకులు అయితే స్వతంత్ర టీవీకి అయితే చెప్పిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మీకు ప్రాణహాని ఉందని మీ అమ్మగారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మీ నాన్న ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది ఎంతవరకు నిజం అంటారు?
ముమ్మాటికి నిజమే సార్ అది. ఎందుకంటే మా నాన్నకి బాగలేదని అందరికీ తెలుసు. కానీ ఆయన ఆ మాదిరిగా చేసి కూడా మా ఆస్తిని కాజేయడం ఇది చాలా దారుణంగా మేము అనుకుంటున్నాం సార్. అది కూడా తప్పు.
మీ ఆస్తిని కాజేసి మిమ్మల్ని చంపేయడానికి ప్రయత్నిస్తున్నారు, పది లక్షల రూపాయలు మోసం చేశారని మీ అమ్మగారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీంట్లో ఎంతవరకు వాస్తవం అంటారు? ఎంతవరకు మీకు అన్యాయం జరిగింది?
మొత్తం నిజమే సార్. అయిన వాళ్ళే ఇప్పుడు మా మీదకి వస్తున్నారు. వాళ్ళు మా ఆస్తి కోసమే వస్తున్నారు సార్. వేరే వాళ్ళు ఎక్కదోలితే ఆ అన్న మా ఆస్తి కోసం వస్తున్నారు. మా నాన్న ఇట్లా ఉన్నా కూడా వాళ్ళు కొంచెం కూడా కనికరం లేకుండా మా ఆస్తి తీసుకోవాలని చూస్తున్నారు. అతను మళ్ళీ పాపయ్య, అల్లకొండ సుబ్రహ్మణ్యం వీళ్ళే మా ఆస్తి కోసం వస్తున్నారు. ఆ రోజు మా తాత మా అవ్వ డాక్యుమెంట్స్ ఇచ్చారు వాళ్ళకి. ఆయన కూడా పది లక్షలు తీసుకొని కూడా మాకు అదిగో ఇదిగో అని అసలేం కైలు ఏం చేసి లేదు, పాస్బుక్లు కూడా చేసి లేదు. మా దగ్గర తీసుకున్న ప్రూఫ్స్ అన్నీ మళ్ళీ పాపయ్యకి ఇచ్చి వాళ్ళని మా ఆస్తి మీదకి ఎక్కదోలుతున్నారు. మొత్తం సపోర్ట్ మొత్తం చేసేది ఆలకొండ సుబ్రహ్మణ్యం. మా డాక్యుమెంట్స్ మొత్తం తీసుకెళ్ళి మళ్ళీ పాపయ్యకి ఇచ్చారు సార్.
పది లక్షల రూపాయలు తీసుకుంది ఎవరు?
పది లక్షలు పది లక్షల రూపాయలు తీసుకున్నారు సార్. నా చేతికుండే నేను డబ్బులు ఇచ్చాను. నా చేతికుండే మొత్తం బంగారం మొత్తం పెట్టించారు. అంటే మా తాతని తీసుకెళ్ళి పెట్టించారు బ్యాంకులో. నేనే ఇచ్చాను డబ్బులు, నేనే లెక్క పెట్టిస్తున్నాను.
అయితే దీనిపై స్థానిక ఉన్నతాధికారులు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకొని ఈ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి వీళ్ళకి తగిన న్యాయం చేయాలని కూడా కుటుంబీకులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లా annambaka గ్రామంలో నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో రిపోర్టర్ సునీల్, swatantra TV, ఉమ్మడి నెల్లూరు జిల్లా annambaka నుండి.